రైతులకంతా నమస్తే అన్న. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మహారాష్ట్రలోని పూణేలో ప్లాంటేషన్ అనేది కొత్త పంటలు ఎలా ఉన్నాయనే వీడియోలో చూద్దాము. మరిగా టమాటా అనేది అక్కడ దొరుకుతుందా లేదని తెలుసుకుందాం ఈ వీడియోలో. మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసము. ప్రజెంట్ వచ్చేసి పూణేలో కొత్త పంటలు చూసుకున్నట్లయితే కనుక ఎక్కువ ఏం లేవు. ఎండగా అక్కడ ఉంది కదా, మహారాష్ట్ర సైడ్ ఫార్టీ పర్సెంట్ అయితే ఎండ ఎండ అయితే ఉంది. ప్రజెంట్ ప్లాంటేషన్ వచ్చేసి అక్కడ ప్లాంటేషన్ అంతకి భారీగా ఏం లేదు. ఒక తక్కువే, ఒక thirty fifty percent sixty percent అనేది ఉంటుంది ప్లాంటేషన్, భారీగా అయితే లేదు. ప్రజెంట్ టమోటా అయితే కనుక భారీగా ఏం దిగుమతి అక్కడ లేవు. ఇప్పుడిప్పుడే తెలు అన్ని కొత్త పంటలు ఈ సైజ్ అంతా ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ ఉండేటివి ఉన్నాయి ఎక్కువ. షాంపుల కాయలు మార్కెట్కి తరలిస్తున్న కాయలు చూసినట్లయితే కనుక పూణేలో ఒక థర్టీ పర్సెంటేనా. ఏమంటే మార్కెట్ నిలపకన్నా అనేది వస్తూనే ఉన్నాయి. పూణేలో ప్లాంటేషన్ ఎక్కువ అయితే లేదు, ప్లాంటేషన్ లేదు, అక్కడ టమాటా దిగుమతి కానీ లేదు. ఇప్పుడు ప్రజెంట్ పూణేలో ప్లాంటేషన్ అయితే ఈ విధంగా ఉంది. నా ఫోటో చూస్తున్నారు కదా, అతను వీడియోగానే ఉంది కానీ అతను ఏందో మాట్లాడినాడు హిందీలో, అదంతా అందుకు అర్థం కాదని ఫోటో పెట్టుకుని వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం. Okay, thank you.